అలాగే గురుగారు, కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి ఉన్న విశిష్టత ఏమిటి?
కార్తీక మాసంలో నాగుల చవితి అనేటువంటిది మనకు చాలా ప్రధానంగా చెప్పబడినటువంటిది. అంటే ఈ నాగుల చవితిలో మనం గమనించుకున్నట్లయితే యుగ యుగాల నుంచి కూడా సర్పదేవత ఆరాధన అనేటువంటిది మన జీవితంలో ఒక భాగమై కూర్చున్నది. ఈ సర్పదేవత ఆరాధన ఏ మాసంలో ప్రారంభమవుతుంది? శ్రావణ మాసం పంచమి నాగుల పంచమి అంటారు. కార్తీక మాసంలో వచ్చే చవితిని నాగుల చవితి అని అంటారు. అంటే శ్రావణ మాసం పంచమి నుంచి భాద్రపద మాసం చవితి వరకు ఒక నెల, అలాగే ఆశ్వీజ మాసం చవితి వరకు రెండవ నెల, అలాగే కార్తీక మాసం చవితి వరకు మూడో నెల, అంటే మొత్తం 90 రోజుల పాటు ఈ కార్తీక మాసములో వచ్చేటువంటి నాగుల చవితి శ్రావణ మాసం పంచమితో ప్రారంభమైనటువంటి సర్పదేవత ఆరాధన నాగుల చవితితో ముగుస్తుంది. ఈ 90 రోజుల పాటు సర్పదేవత ఆరాధన ప్రభావం వలన కుటుంబ వృద్ధి, వంశవృద్ధి జరుగుతుంది. అంటే సంతానం కలగడానికి సాకారమవుతుంది. అంతేకాకుండా ఈ కలియుగంలో ఈ సర్పదేవత ఆరాధన చాలా విశేషంగా చెప్పబడినటువంటిది. ఎందుకనంటే కృతయుగ, త్రేతాయుగ, ద్వాపర యుగాల వరకు సంబంధం లేనటువంటి రాహుకేతుల యొక్క ప్రభావము ఈ యొక్క కలియుగంలో రాహుకేతులు మంత్రులు శని రాజుగా ఉన్నటువంటి సందర్భంగా చాలామంది విపరీతమైనటువంటి జాతక దోషాలతో బాధపడుతున్నారు. అందులో ప్రధానమైనటువంటిది అందరినీ బాధించేటువంటిది కాలసర్పదోషము. కాబట్టి ఈ కాలసర్పదోషంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి ఎవరికైనప్పటికీ కూడా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటుంటారు. కాబట్టి ఇటువంటి సమస్యలతో బాధపడేటువంటి వ్యక్తులు ఈ నాగపంచమి చెప్పబడేటువంటి శ్రావణ పంచమి నుంచి నాగుల చవితి వరకు కూడా, అనగా చెప్పబడే కార్తీక శుద్ధ చవితి రాజున వరకు కూడా ఎవరైతే సర్పదేవత ఆరాధన చేస్తారో అటువంటి వాళ్ళకందరికీ కూడాను సర్పదోషాలు తొలగిపోతాయి. సాధారణంగా గమనించుకున్నట్లయితే ఎవరి జాతకంలోనైనా కానీ జన్మ లగ్నంలో రాహువు కేతువు కానీ ఉన్నా, అలాగే సంతాన స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నా, లేదా శని కుజుల కలయిక ఉన్నా, కుజుడు ఉన్నా సంతాన దోషం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. దీనివల్ల జరిగేటువంటిది ఏంటంటే గర్భస్రావాలు విపరీతంగా జరుగుతాయి. అనగా 2-3 నెలలు కన్సీవ్ అవుతారు, తర్వాత గర్భస్రావాలు ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి. ఈ కారణం చేత గర్భస్రావాలు ఎక్కువగా జరుగుతున్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా పురుషుడి యొక్క జాతక చక్రంలో చూసుకున్న కొన్ని గ్రహాల యొక్క ప్రభావం వలన పురుషుడి యొక్క సంబంధించినటువంటి కణములలో ఈ మొబిలిటీ అనేటువంటిది తక్కువైపోతుంది. కాబట్టి అటువంటి పరిస్థితిలో దోషంతో కూడుకున్నటువంటి పురుషులు ఈ సర్పదేవత ఆరాధన చేయడం వల్ల ఆ యొక్క పురుషుడి కణంలో కూడా మొబిలిటీ ఎక్కువగా ఉండడం, తద్వారా సంతాన సాఫల్యం కలగడం అనేటువంటిది మనకు అనేక విధాలుగా జరుగుతుందని చెప్పవచ్చు. ఇక మరీ ముఖ్యంగా స్త్రీ జాతకాన్ని కనుక పరిశీలన చేసినట్లయితే అష్టమం ఎవరికైనా ఆయుస్థానమే, కానీ అష్టమ స్థానం స్త్రీకి విశేషంగా మాంగళ్య స్థానం, సౌభాగ్య స్థానంగా చెప్పబడినటువంటి కారణం చేత ఈ సంబంధించినటువంటి రాహువు ఎవరికైతే జాతకంలో అష్టమంలో స్త్రీ జాతకంలో ఉంటారో దాని ప్రభావం వలన జాతకరీత్యా అనేక రకములైనటువంటి పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఫేస్ చేయడం కానీ, లేకపోతే సంబంధించినటువంటి ఈ వంధ్యాదోషములు అనగా వివాహ తదనంతరం ఈ సంబంధించినటువంటి మాంగళ్యానికి ఇబ్బంది కలిగే విధంగా కొన్ని స్థితిగతులు కలుగుతాయి. కాబట్టి ఇవన్నీ దోషాలు కూడా ఈ సర్ప ప్రభావాన్ని కలుగుతాయి. కాబట్టి సర్పదోష నివారణకి ఈ నాగుల చవితి చాలా విశేషమైనటువంటి పర్వదినంగా చెప్పబడి ఉంది. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, Karthikamasam అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.